కులగణనపై రాజకీయ గణన ఘనంగా జరుగుతోంది. ఏంటా ప్రశ్నలు? డెబ్బై ప్రశ్నల చదువుకునేటప్పుడు కూడా అన్ని ప్రశ్నలకు జవాబు చెప్పలే, ఇప్పుడెందుకు చెప్పాలి అంటూ విపక్షం విరుచుకుపడుతుంటే అంతా ప్రజాక్షేమం కోసమే అంటూ అధికార పార్టీ ముందుకు వెళ్తోంది. ముందుకు వెళ్లడమే కాదు, వ్యూహాత్మకంగా సమాజంలోని అన్ని వర్గాలను ఇందులో భాగస్వామ్యం చేస్తోంది. మరి కులగణన అనంతరం భారీ మార్పులు వస్తాయా? అధికార మార్పిడి జరుగుతుందా? ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి దిశ మారుతుందా?
తెలంగాణ రాజకీయంలో ఇప్పుడు హాట్ టాపిక్ కులగణన. ఎనభై ఏడు వేల మంది ఎన్యూమరేటర్లతో కులగణన చేపట్టింది కాంగ్రెస్ సర్కార్. కులగణన బంగారు భవిష్యత్కు బాటలు వేస్తుందని భావిస్తోంది. కానీ ఇదే సమయంలో అనేక ప్రశ్నలు, అనేక అనుమానాలు విపక్షాల నుంచి వ్యక్తమవుతున్నాయి. వీటన్నింటికీ చెక్ పెట్టాలనేది కాంగ్రెస్ యోచన. అందుకే విపక్షాల పొలిటికల్ అటాక్ అడ్డుకునేందుకు అగ్రనేతల్ని మోహరించింది. అలాగే వ్యూహాత్మకంగా పలు రంగాల్లో నిష్ణాతులైన మేధావులు, ప్రొఫెసర్లను భాగస్వామ్యం చేసింది. రాజకీయ ఉద్దండుల్ని మోహరించింది. కులగణనపై ఎలాంటి ఇబ్బందులు పడే పరిస్థితి రాదని, ప్రజల ఇష్టానుసారంగానే సమాచారం సేకరించి అత్యంత గోప్యంగా ఉంచుతామని, ఇష్టమైతేనే కుటుంబ వివరాల్ని ఇవ్వాలని, లేదంటే ఇవ్వక్కర్లేదని క్లారిటీ ఇచ్చారు మంత్రి పొన్నం.
అనేక మంది మేధావులను, అధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలు, క్షేత్రస్థాయి ఇళ్ళ వాళ్ళను అందరినీ సలహా సూచనల మేరకు ప్రశ్నాపత్రం తయారు చేసినాం. ఇందులో మళ్ళీ మళ్ళీ చెప్తాను, సమాచారం గోప్యం, సమాచారము పథకాలకు సంబంధం లేదు. సమాచారం ఇవ్వగలిగినంత ఇవ్వండి, ఇవ్వదలుచుకోకపోతే చెప్పండి.
No PAN numbers, no Aadhaar numbers, ఏవీ చెప్పాల్సిన అవసరం లేదు, ఇవి జస్ట్ ఆప్షన్స్ మాత్రమే అంటున్నారు మంత్రి పొన్నం. అలాగే ప్రజల దగ్గర ఎన్యూమరేటర్లు దురుసుగా ప్రవర్తించవద్దని ఆదేశించారు. సందర్భంగా సర్వే ప్రధాన ఉద్దేశం ఏంటో కూడా వివరించారు పొన్నం. సర్వే ప్రక్రియ వల్ల సంక్షేమ పథకాలకు ఎలాంటి ఆటంకం రాదని, ఈ సమాచారాన్ని మరో రకంగా ఉపయోగించే ప్రసక్తే లేదని భరోసా ఇచ్చారు. సర్వే ప్రక్రియ ప్రధాన ఉద్దేశం కులాల జనాభా తేల్చడమే అని చెప్పారు పొన్నం.
జీవో పద్దెనిమిది నెంబర్ ద్వారా ప్లానింగ్ డిపార్ట్మెంట్ను ఏజెన్సీగా నియమించి ప్రభుత్వ ఉద్యోగస్తులను మీ ఇంటి దగ్గరికి ఎనభై ఏడు వేల మందిని పంపుతా ఉన్నారు. దయచేసి మేమేం పాన్ కార్డు అడగడంలే, లేదా మీకు సంబంధించినటువంటి ఇతరత్ర ఆర్థికపరమైనటువంటి సంపదను గురించి అడుగుతలేం. ఆధార్ కార్డు ప్రభుత్వం దగ్గర లేదా? అట్లా తప్పుగా అర్థం చేసి తప్పుగా దీని మీద దుష్ప్రచారం దుష్ప్ర ప్రచారం చేయడం అనేటువంటి అలవాటు పెట్టుకున్నారు.
తెలంగాణలో నవంబర్ ఆరు నుంచి సమగ్ర కులగణన చేపట్టింది కాంగ్రెస్ సర్కార్. దాదాపు మూడు వారాల పాటు జరిగే ఈ కార్యక్రమానికి ప్రభుత్వంతో సమానంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఉత్సాహంగా పనిచేస్తోంది. కులగణనపై కాంగ్రెస్, ముఖ్యంగా రాహుల్ గాంధీ దేశంలోనే తెలంగాణను రోల్ మోడల్గా చూడాలని భావిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కుల సర్వే పేరుతో ఈ కార్యక్రమం జరుగుతోంది. కులగణనపై రాహుల్ గాంధీ హైదరాబాద్లో విద్యావంతులతో చర్చలు జరిపారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయిలో సర్వేకి సన్నాహక సమావేశాలు పెట్టుకుంది. బూత్ లెవెల్ నుంచి దీనిపై పనిచేయాలంటూ ఆదేశాలున్నాయి. ఈ కులగణనకు సంబంధించి గాంధీ భవన్లో సన్నాహక సమావేశం కూడా జరిగింది.
దేశంలో కులాల లెక్కలు ఏ రాష్ట్రంలోనూ సమగ్రంగా లేవు. కేవలం ఎస్సీ ఎస్టీల లెక్కలు మాత్రమే జనాభా లెక్కలతో కలిపి లెక్కిస్తారు. ఇతర కులాల లెక్కలు ఉండవు. దీంతో స్థానిక సంస్థలైన పంచాయతీలు, మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు ఎన్ని స్థానాల్ని రిజర్వ్ చేయాలి అన్నది పెద్ద సమస్యగా మారుతోంది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చింది. కులగణనతో ప్రభుత్వ పథకాలు, రిజర్వేషన్ల శాతాలాంటి అనేక అంశాలు మారిపోతాయని ఆ పార్టీ వాదిస్తోంది. మరోవైపు అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలోనూ కులగణన గురించి రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ నాయకత్వంలోని ప్రభుత్వం నిర్వహిస్తున్న కులగణనను జాతీయ స్థాయిలో హైలైట్ చేయాలని రాహుల్ భావిస్తున్నట్టు కనిపిస్తోంది.
नरेंद्र मोदी, आप जाति जनगणना नहीं कराना चाहते हो। जब हम जाति जनगणना की बात करते हैं आप चुप हो जाते हो, आप भाग जाते हो। आप जाति जनगणना मत करो। कांग्रेस पार्टी और इंडिया गठबंधन जाति जनगणना लोकसभा में पास करेगा।
మరోవైపు ఈ కులగణనతో ఓబీసీలను చీల్చే కుట్ర జరుగుతోందని విపక్షాల నుంచి వస్తున్న మాటలకు కాంగ్రెస్ కౌంటర్లు సిద్ధం చేసుకుంది. బడుగు బలహీన వర్గాల స్థితిగతుల్ని తెలుసుకునేందుకు మాత్రమే క్యాస్ట్ సెన్సెస్ మొదలుపెట్టామని, ఎవరి రిజర్వేషన్లు లాక్కునేందుకు కాదని స్పష్టం చేస్తోంది.
మేము బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవడానికి కింది స్థాయిలో ఏమున్నారు, మీరు ఏ విధంగా భోజనం చేస్తున్నారు, ఏ విధంగా మీకు ఏది సరిపోయే ధాన్యం దొరుకుతుందా, మీకు ఉద్యోగాలు వచ్చినాయని తెలుసుకోవడానికి మేము సర్వే చేస్తుంటే దానికి కులాలలో చిచ్చు పెడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళు వచ్చేస్తే ఏది రిజర్వేషను మీకు ఎత్తేస్తారు, బీసీ ఎస్సీలదని. ఈ ఎందుకండి నరేంద్ర మోడీ గారు డెస్పరేట్ అయిన ఏం సంగతి?
ప్రస్తుతం కులగణనపై ఇటు రాజకీయంతో పాటు ఇటు పౌర సమాజం కూడా లోతైన చర్చకు దిగింది. సోమవారం గాంధీ భవన్లో ప్రొఫెసర్ల మీటింగ్ జరిగింది. కులగణన బిల్లును పార్లమెంట్లో పెట్టాలని రాహుల్ గాంధీ చెప్పారని, కులగణన సర్వేలో ప్రశ్నల మీద ఢిల్లీలో ప్రొఫెసర్లు సైతం చర్చించినట్లు మీటింగ్లో పలువురు ప్రస్తావించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని స్వాగతించాలని, దీన్ని వ్యతిరేకిస్తే సమాజ వ్యతిరేకులుగా మిగిలిపోతారని మండిపడ్డారు పలువురు ప్రొఫెసర్లు.
What is the status of the backward classes among all other communities including the upper caste? So దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి డేటా కనుక మన ప్రభుత్వం దగ్గర ఉన్నట్టయితే ప్రభుత్వము డెవలప్మెంట్ ఓరియంటెడ్ పాలసీస్ అనేటువంటి తీసుకురావడానికి, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోసము, వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం పనిచేస్తుంది. కాబట్టి ఇంకొకటి ఏంటన్నట్టయితే బీసీలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్నారు కాబట్టి బీసీల యొక్క అభివృద్ధే రాష్ట్రం యొక్క అభివృద్ధి, బీసీల యొక్క అభివృద్ధే దేశం యొక్క అభివృద్ధి అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వీళ్ళని నెగ్లెక్ట్ చేస్తే, అత్యధిక శాతంలో ఉన్నటువంటి బీసీలను నెగ్లెక్ట్ చేస్తే, వాళ్ళ అభివృద్ధిని కుంటుపడే చేసినట్టయితే మన దేశం ఎన్నటికీ కూడా బాగుపడదు.
కులగణనపై పీపుల్స్ కమిటీ, క్యాస్ట్ సెన్సెస్ ఆధ్వర్యంలో అనేక సమావేశాల్ని నిర్వహించామని, ప్లానింగ్ ప్రకారమే ప్రభుత్వం సర్వే నిర్వహిస్తోందంటున్నారు ప్రొఫెసర్లు. కులగణన వ్యతిరేకించే వాళ్లు దేశాన్ని విడగొట్టాలని చూస్తున్నట్లే అని మండిపడ్డారు. అభివృద్ధి, సంక్షేమ ఫలాలు కొన్ని కులాలకు మాత్రమే అందుతున్నాయని, వాటిని సెన్సెస్ ప్రకారం అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. కులగణనను ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వారంతా తమ దృష్టిలో ప్రజాద్రోహులుగా మిగిలిపోతారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ దేశంలో మొత్తం దేశాన్ని విడగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే కులగణను ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా మా దృష్టిలో ప్రజాద్రోహులే.
రాజకీయంగా వస్తున్న విమర్శల్ని తట్టుకుంటూ అన్ని రంగాల్లో నిపుణులైన మేధావుల్ని భాగస్వామ్యం చేస్తూ తను అనుకున్న పనిని విజయవంతంగా ముగించేందుకు కాంగ్రెస్ సర్కార్ సర్వశక్తుల్ని ఒడ్డుతోంది. కులగణనతో ఎలాంటి భయాలు పెట్టుకోవద్దన్న భరోసా ప్రజల్లో కల్పిస్తూ క్యాస్ట్ సెన్సెస్ ను సక్సెస్ఫుల్ గా ముగించేందుకు ప్రయత్నిస్తోంది.